Hi, hello, welcome back to our channel ShruthiHarinath. ఈరోజు day 6 review Bigg Boss 8 season the start చేద్దాం. సో ఫస్ట్ మనకి గేమ్ తో స్టార్ట్ అయింది, loop the hoop game. Nainika and Yashmi team వాళ్ళిద్దరికి బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు game rules. So body to body pass, మొత్తం బాడీని యూజ్ చేసి పాస్ చేసుకోవాలి అని చెప్పి, శరీరాన్ని ఉపయోగించి చైన్ అంటే చేతుల్లో పట్టుకొని ఒకరి చేతు ఒకరు వదలకుండా ఆ చైన్ కట్ అవ్వకుండా హూప్ ని పాస్ చేసుకోవాలి అని చెప్పేసి చెప్పాడనమాట. అండ్ ఫస్ట్ ఎవరైతే తీసుకుంటున్నారో హూప్ ని కింది నుంచి అది చేయితో తీసుకోకూడదు అని చెప్పి బిగ్ బాస్ రూల్ అనౌన్స్ చేశాడు. తర్వాత విష్ణుప్రియ వెళ్ళి nikhil సంచాలకుగా ఉంటున్నాడు. సో nikhil తో ఫస్ట్ డిస్కస్ చేసింది. సో బాడీ యూజ్ చేసి చేయాలి కదా అని చెప్పేసి nikhil తో విష్ణుప్రియ డిస్కస్ చేసింది. నబిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు వాళ్ళ టీమ్ కి, నైనిక టీమ్ కి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. మనం జస్ట్ ఇట్లా పైనుంచి ఇట్లా హ్యాండ్ హెడ్ నుంచి హ్యాండ్, హ్యాండ్ నుంచి హెడ్ కి ఇలా షిఫ్ట్ చేసుకుందాం అని చెప్పి నబిల్ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాడు. దాని తర్వాత యష్మి టీమ్ కూడా వాళ్ళు కూడా డిస్కస్ చేసుకున్నారు, ఇలా ఇలా చేయాలి అని ప్రాక్టీస్ చేస్తున్నారు. ఇలా నుంచి ఇలా ఇలా అని అన్ని మెలికలు తిరుగుకుండా వాళ్ళు ఆల్రెడీ ప్రాక్టీస్ చేస్తున్నారు. సో గేమ్ స్టార్ట్ అయింది. ఆ స్టార్ట్ లైన్ నుంచి ఎండ్ లైన్ వరకు ఫస్ట్ ఎవరైతే హూప్స్ అన్ని కింద పెట్టేస్తారో, ఫస్ట్ ఎవరు కింద పెడతారో వాళ్ళు విన్నర్స్ అని చెప్పేసి అన్నారు. సో ఇక్కడ ఫేర్ గా ఏమనాలి అంటే డెఫినెట్ గా నైనిక వాళ్ళ టీం ప్రాపర్ స్ట్రాటజీ యూజ్ చేశారని నాకు అనిపిస్తుంది. ఎందుకంటే బాడీ అన్నప్పుడు కిందిది బాడీయే, పైది body, upper body lower body, body బాడీయే. శరీరం అన్నప్పుడు పైన శరీరమైనా కింది శరీరమైనా శరీరమే. ఇప్పుడు దాంట్లోనే అదే పాయింట్ లో నిఖిల్ డెసిషన్ ఇచ్చిన తర్వాత పృథ్వీ ఏమన్నాడంటే, అలా అంటే మేము ఈజీగా ఆ స్ట్రాటజీగా అంటే వాళ్ళు పైనుంచి చేతు హెడ్, చేతు హెడ్ నుంచి పాస్ చేసుకునే దానికంటే మేము కూడా జస్ట్ పై బాడీ అంటే పళ్ళ నుంచి ఇలా తీసుకొని ఇలా మౌత్ టు మౌత్ ఇచ్చుకునే వాళ్ళం కదా, పళ్ళ నుంచి పళ్ళతో తీసుకొని యూజ్ చేసుకొని పాస్ చేసుకుంటే ఇంకా తొందరగా వర్కౌట్ అయ్యేది కదా అంటే, నాకు మీరు ఎందుకు యూజ్ చేయలేదు, విష్ణుప్రియ కూడా అదే అంటుంది, ఎందుకు యూజ్ చేయలేదు, అది కూడా చేయాల్సింది కదా అంటే, నన్ను అడిగితే బాడీ హెడ్ రెండు డివిజన్స్ అని నాకు తెలుసు. So head mouth to mouth teeth నుంచి పళ్ళ ద్వారా తీసుకోవడం కంటే వీళ్ళు ఎవరైతే నైనికా టీం వాళ్ళు యూజ్ చేసిన స్ట్రాటజీ ఈ గేమ్ లో పర్ఫెక్ట్ అనే చెప్పాలి. నిఖిల్ కూడా అదే స్టాండ్ తీసుకున్నాడు. వాళ్ళు ఎంత ఇన్ఫ్లుయెన్స్ చేయడానికి ట్రై చేసినా యష్మి టీం వాళ్ళు, నిఖిల్ అయితే అసలు ఒప్పుకోలేదు. వాళ్ళ స్ట్రాటజీ వాళ్ళు కరెక్టే యూజ్ చేశారు, మేము ఫుల్ బాడీ యూజ్ చేశారు, వాళ్ళు హాఫ్ బాడీ యూజ్ చేశారు అని చెప్పేసి అన్నాడు. వాళ్ళు ఆడుతున్నప్పుడే నబిల్ లాస్ట్ హుక్ కింద పడేసిన తర్వాత అబ్బాయి ఏ మేమే విన్నర్ అని చెప్పేసి సంతోషంగా గెంతాడు. కానీ అక్కడ వాళ్ళు అనుకున్నది ఫుల్ బాడీ యూజ్ చేయాలని, వీళ్ళు అనుకున్న స్ట్రాటజీ ప్రకారం వీళ్ళు బాడీ అప్పర్ బాడీ మాత్రమే యూజ్ చేసి గేమ్ గెలిచారు. ఇక్కడికి ఏ కన్ఫ్యూజన్ లేదు. సో డైరెక్ట్ గా బిగ్ బాస్ నిఖిల్ ని ఏంటి కంక్లూజన్ చెప్పమన్నాడు. సో రిజల్ట్ వచ్చి నైనిక టీం వాళ్ళు గెలిచారని చెప్పేసి అన్నారు. ఇక్కడ నుంచి నిజంగానే నాకు యష్మి బిహేవియర్ అస్సలు అంటే అస్సలు నచ్చలేదు. ఇక్కడ నుంచి అసలు అరే ఏమైంది ఈమెకి, నిజంగానే నైనిక ఆ మాట ఏదైతే యూజ్ చేసిందో స్పోర్ట్స్మెన్షిప్ లేదు యష్మికి అని, which is really true. నేను కూడా 100% అగ్రీ చేస్తానని అంటాను. మీకెవరెవరికి నిజంగానే యష్మికి స్పోర్ట్స్మెన్షిప్ లేదు అనిపించిందో కింద కమెంట్ చేయండి. ఎందుకంటే నైనిక ఎవరితో, విష్ణుప్రియ వాళ్ళతో, వాళ్ళ టీమ్ మెంబర్స్ తో, వాళ్ళ క్లాన్ తో ఏమని చెప్తుందంటే, ఆ ప్రేరణతో నా అన్నట్టుంది అసలు. యా తనకి నో ప్రేరణతో కాదు, వాళ్ళ టీమ్ మెంబర్స్ తోనే చెప్పింది యష్మికి స్పోర్ట్స్మెన్షిప్ లేదు, గెలిచిన తర్వాత ఎవరైతే చేంజ్ అవుతారో, వాళ్ళ మాటలు వాళ్ళ బిహేవియర్ చేంజ్ అవుతుందో, నాకు అలాంటి వాళ్ళంటే అస్సలు నచ్చదు, దూరంగా ఉంటేనే బాగుంటుందని నాకు అనిపిస్తుందని నైనిక చెప్పింది. సో దానికంటే ముందు ఈ గేమ్ అంతా అయిపోయిన తర్వాత వాళ్ళ లోపలికి వచ్చి కూర్చున్నాక సీత బేబక్కతోని ఏం చెప్తుందంటే, అంటే మీరు గెలిచినప్పుడు క్లాప్ చేసినప్పుడు వేరే వాళ్ళు గెలిచినప్పుడు కూడా క్లాప్ చేస్తే బాగుంటుంది అని చెప్పేసి సీత బేబక్కతో అంటుంటే, అప్పుడు యష్మి మధ్యలో వచ్చి ఏదో చెప్పబోతుంటే నేను నీతో మాట్లాడట్లేదు ప్లీజ్, నేను బేబక్కతో మాట్లాడుతున్నా అని చెప్పి తను వెళ్ళిపోయింది. క్లాప్స్ కొడుతుంది, వెటకారంగానే అనిపించింది, అంత సర్కాస్టిక్ మేనర్ గానే యష్మి బిహేవ్ చేసింది. డైరెక్ట్ గా నిఖిల్ని పట్టుకొని నీకు మైండ్ లేదా, ఎందుకు ఆలోచించలేదు, శరీరం అంటే శరీరం అని తెలీదా నీకు తెలీదా అని చెప్పేసి ఆర్గ్యూ చేసుకుంది. వన్స్ సంచాలక్ ఆన్సర్ చెప్పేశాడు, రిజల్ట్ అనౌన్స్ చేశాడంటే అక్కడితో అయిపోయింది అనుకొని సైలెంట్ గా ఉంటే అయిపోతుంది. నిజంగా నీకు ప్రాబ్లం ఉంటే సపరేట్ గా పర్సనల్ స్పేస్ తీసుకొని వెళ్ళి మాట్లాడితే బాగుండేది. అందరి ముందు చెప్తే నాకు అస్సలు నచ్చలేదు యష్మి బిహేవియర్. అండ్ దాని తర్వాత అక్కడి నుంచి నెక్స్ట్ అభయ్ నవీన్ ఎవరితో బా, శేఖర్ బాషాతో అంటున్నాడు, మనిషి అవుతున్నట్టున్నాడుగా మణికంఠ అని చెప్పేసి. నిజంగా ఈరోజు మణికంఠ చాలా బాగా అనిపించాడు. మల్టీ టాలెంటెడ్ అని నేను ఏదైతే తమ్నేల్లో అన్నానో, మల్టీ టాలెంటెడ్ కంటే నిన్న మొన్న అంటే నిన్న కాదు మొన్న 2 ఎపిసోడ్ లో మనం మణికంఠని చూసిన వర్షన్, ఇప్పుడు మనం చూస్తున్న వర్షన్ కంప్లీట్లీ డిఫరెంట్. ఎలా ఉందంటే క్లాప్ 1 నవరసాల్లో ఫస్ట్ రసం ఎమోషనల్, క్లాప్ 2 నవరసాల్లో నెక్స్ట్ రసం కోపం అని లాస్ట్ 2 ఎపిసోడ్స్. ఇవాళేమో క్లాప్ 1 రొమాంటిక్ రసం, ఏంటంటే దాన్ని ఏమంటారు, శృంగార రసం, నెక్స్ట్ క్లాప్ 2 ఇంకొక రసం ఏదైనా తీయని ఇమిటేట్ రసం. ఈ రసాలన్నీ నేను వీక్ కాకపోతే నాకు ఇలా అనిపించింది. అప్పుడు ఇప్పుడుకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇమిటేట్ చేస్తున్నాడు మనుషుల్ని, నవ్వుతున్నాడు, జావియల్ గా కలిసిపోతున్నాడు. సో నాకు తెలిసి ఇప్పుడు కొంచెం సెట్ అవుతున్నాడేమో మణికంఠ అనిపించింది. అండ్ నాకు మల్టీ టాలెంటెడ్ అనేది పెట్టానంటే తను ఇమిటేట్ చేస్తున్నాడు. ఆ కెరటం ఫ్లాగ్ అనుకున్న ఏంటి ఫ్లాగ్ మీరు మీది డిజైన్ చేసుకోవాలి అన్నప్పుడు తనే కట్ చేయడం, ఇనిషియేటివ్ తీసుకోవడం, అది చాలా బాగా నచ్చింది. అందుకే మల్టీ టాలెంటెడ్ మణికంఠ అని నా తమ్నేల్లో పెట్టాను. మీకు కూడా అదే అనిపిస్తే కింద కమెంట్ చేయండి, అనిపించిందా లేదా, నేను కరెక్ట్ ఉన్నానా లేదా అది కూడా కింద కమెంట్ చేయండి. దాని తర్వాత నిఖిల్ సోనియాతో మాట్లాడుతున్నాడు. సోనియా డైరెక్ట్ గా నిఖిల్ని అడుగుతుంది, నేను ఒకవేళ టీం నుంచి వెళ్ళిపోతే నీకు ఓకేనా అంటే, నువ్వు వెళ్తావా అని నిఖిల్, నువ్వు వెళ్ళవు అని చెప్పేసి నిఖిల్ కాన్ఫిడెంట్ గా ఉన్నాడు. బట్ నేను వెళ్తే ఏంటి అని చెప్పి ఒక వాళ్ళు కొంచెం ఎందుకో సోనియా కొంచెం డౌన్ గా ఉంది, వాళ్ళ ఫ్యామిలీని మిస్ అవుతున్నాను అని చెప్పేసి అంటే నిఖిల్ ఏ అదే అట్లేం పెట్టుకోకు అది అని చెప్పేసి అన్న తర్వాత మళ్ళీ బయటకు వచ్చి కూర్చుంది. దా తిందాం రా, లోపలికి వెళ్దాం రా అని అంటుంటే సోనియా నేను ఇప్పుడే రాను తర్వాత వస్తానంటే బోరింగ్ గా ఉంది అని చెప్తుంటే నిఖిల్ వచ్చేసి రా ఎంటర్టైన్మెంట్ కావాలి కదా రా అని అంటే ఎక్కడికి అంటే కిచెన్ లో చాలా ఎంటర్టైన్మెంట్ ఉంది లోపలికి రా అని చెప్పేసి నిఖిల్ తీసుకెళ్తుంది. సో నెక్స్ట్ ప్రేరణ కిచెన్ లో ఉంది. ఆ అబ్బాయి శేఖర్ వీళ్ళందరూ అక్కడ కిచెన్ లో ఉన్నారు. సో ప్రేరణ అడుగుతుంది అనమాట, ఈసారి నామినేషన్స్ లో ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి. సో వీళ్ళందరూ ఆరుగురి పేర్లు చెప్పిన తర్వాత ఎవరు అనుకుంటున్నారు అంటే ఇట్లా చూపిస్తుంది మణి అని, మణికంఠ అని చూపిస్తుంది. సో అభయ్ మణికంఠ అని చెప్పేసి ప్రేరణ అందనమాట. నాకెందుకు ఆమెనే పోతుందేమో అనిపిస్తుంది. సో మణికంఠ నాకు తెలిసి ఓట్స్ లో నెంబర్ 1 ఉన్నాడు. మణికంఠ లైక్ ఇట్లా వెళ్ళిపోతున్నాడు ఓట్స్ లో. సో మణికంఠ పోయే ఛాన్స్ అయితే లేదు. ప్రేరణ ఏదో అపోహలో ఉంది అనిపించింది వాళ్ళ ఎపిసోడ్ చూసిన తర్వాత. అండ్ దాని తర్వాత నెక్స్ట్ డే మార్నింగ్ స్టార్ట్ అయింది. సో ఫస్ట్ డే నుంచి సోనియా ఉన్ను మణికంఠ అయితే డాన్స్ అస్సలు చేయట్లేదు. మిగతా వాళ్ళందరితో కుప్పి గంతులు అందరు ఫుల్ జోష్లో ఎగురుతున్నారు, కానీ వీళ్ళిద్దరు మాత్రం అస్సలు డాన్స్ చేయట్లేదు. దాని తర్వాత నెక్స్ట్ సీత కిచెన్ లో టీ పెట్టింది. టీ పెట్టి నేను ఒక 5 minutes లో వస్తానన్నా టీ చూసుకో అని చెప్పి అబ్బాయికి చెప్పి తను లోపలికి వెళ్ళింది. ప్రేరణ వచ్చి ఇది టీయా కాఫీయా, ఇది పెట్టేసి మహారాణిలా వెళ్ళిపోతుంది అనే అంది, మహారాణిలా అని చెప్పేసి అక్కడ ఆపేసింది, మాట బయటికి రానిలేదు. ఈ టీయా కాఫీయా ఇలా పెట్టేసింది అని చెప్పేసి ప్రేరణ అంటే అబ్బాయి వచ్చి అసలు ఎవరు తాగుతారో తెలీదు, ఎవరిని తాగుతావా లేదా అని కూడా అడగలేదు, పెట్టింది వెళ్ళిపోయింది, ఎవరు తాగుతారో లేదో కూడా తెలియదు అని అబ్బాయి అన్నాడు. సో మాట్లాడుతుంటేనే అది పొంగిపోయింది. శేఖర్ ఉండి ఏంటి చూసుకోవాలి, నేను టీ దగ్గరే ఉన్నాను కానీ చూస్తున్నా, నా డిపార్ట్మెంట్ ఇది కాదు, డిపార్ట్మెంట్ కాకపోయినా పాపం మా పిల్ల చెప్పిపోయినప్పుడు కొంచెం చూసుకుంటే తప్పే ఉంది. అసలు నిజంగా ఈ ఎపిసోడ్ చూసిన తర్వాత అక్కడి వరకు ఏమనిపించింది, పోనీలే వాళ్ళ డిపార్ట్మెంట్ కాదు కదా అని అనుకున్నాను. కానీ ఇవాళ ఎపిసోడ్ చూసిన తర్వాత వీళ్ళు అసలు హ్యుమానిటీ ఇంత కూడా లేదా, మనుషులు ఎట్లా బిహేవ్ చేస్తారు అని అనిపించింది. తర్వాత నెక్స్ట్ గేమ్ స్టార్ట్ అయింది. ఆ గేమ్ వచ్చేసి స్వింగింగ్ బ్యాలెన్స్ లో అక్కడ ఇటుకల్ని నిలువుగా పేర్చాలి. సో అక్కడ మళ్ళీ స్టార్టింగ్ ఫస్ట్ నుంచి గేమ్ స్టార్ట్ అయ్యింది. గేమ్ స్టార్ట్ అయిన తర్వాత ఒక్కొక్క మెంబర్ ఒక్కొక్క పార్టిసిపెంట్ టీమ్స్ లోంచి ఒక్కొక్కరు వెళ్ళి పెడుతున్నారు. ఫస్ట్ పెట్టారు. ఇక్కడ ఎవరెవరు ఫస్ట్ వెళ్ళారో ఎవరెవరు సెకండ్ వెళ్ళారో అనే దాని గురించి వదిలేస్తే వెళ్ళిన తర్వాత పృథ్వీ ఎందుకలా చేశాడో నాకు ఇప్పటి వరకు అర్థం కాలేదు. నిఖిల్ ఏం చెప్తున్నాడు, పృథ్వీ కంటే ముందు శేఖర్ బాషా వెళ్ళాడు యష్మి టీం నుంచి. సో ఫస్ట్ శేఖర్ వెళ్ళి, తర్వాత యష్మి వెళ్ళి, దాని తర్వాత ఎవరబ్బా ఎవరో ప్రేరణ వెళ్ళింది. దాని తర్వాత మళ్ళీ పృథ్వీ వెళ్ళాల్సిన టైంకి మళ్ళీ శేఖర్ బాషానే వెళ్ళేసరికి నిఖిల్ అన్నాడు, నేను అది కౌంట్ చేయను, పార్టిసిపెంట్స్ అందరు కంప్లీట్ గా ఒకరి తర్వాత ఒకరు వెళ్ళిన తర్వాత మళ్ళీ రిపీట్ చేయాలి, కానీ వెళ్ళిన వాళ్ళే వెళ్తే మళ్ళీ ఎలా కౌంట్ అవ్వదు, అది నేను అది కౌంట్ చేయను అన్నది, అది తీసేయండి అని చెప్పి పృథ్వీకి చెప్తున్నాను. నెక్స్ట్ పృథ్వీ వెళ్తున్నాడు, శేఖర్ బాషా వెళ్ళి వచ్చిన తర్వాత నెక్స్ట్ పృథ్వీ వెళ్తున్నాడు, నేను అది కౌంట్ చేయను, అది తీసేయి అన్నది తీసేయి అన్నది తీసేయి అంటే అన్నది తీయకుండా వెనక్కి వచ్చి ఆ టీం తీసేసాడు. ఏందో అర్థం కాలేదు, నీకు తెలుగు అర్థం కాలేదా ఫస్ట్ అని నేను అనుకున్నాను. కానీ ఓకే వీళ్ళు నిజంగానే ఏదో ఫౌల్ గేమ్ ఆడదామని చూస్తున్నారని తర్వాత అర్థమైంది. అది తీసే వీళ్ళ టీం మెంబర్ది తీసేయమంటే వెళ్ళి అది దొబ్బేసి వచ్చేసింది వెనక్కి. దాని తర్వాత ఆదిత్య అప్పటికే అంటున్నాడు ఇదేంటి not fair అన్నప్పుడు, నిజంగానే అక్కడ దాని తర్వాత అంతా గేమ్ అంతా అయిపోయిన తర్వాత ఆదిత్య ఇదే పాయింట్ తీసుకొచ్చాడు, ఫౌల్ గేమ్ అన్నప్పుడు అప్పుడే రీస్టార్ట్ చేస్తే ఈక్వల్ గా ఉండేది, అసలు నిజంగా జస్టిస్ వచ్చేది అని ఆదిత్య తర్వాత మొత్తం ఈ గేమ్ అంతా అయిపోయిన తర్వాత ఆదిత్య అన్నాడు. నిజంగానే నాకు అది కరెక్ట్ అనిపించింది. ఫౌల్ గేమ్ అన్నప్పుడు రీస్టార్ట్ చేస్తే అయిపోయేది, ఫౌల్ గేమ్ నేను ఒప్పుకోను అన్నాడు. నేను ఒప్పుకోను అన్నప్పుడు మళ్ళీ వీళ్ళు కూడా అదే పని చేశారు, వెళ్ళి వాళ్ళు కూడా దోసేశారు. ఈక్వల్ ఒకసారి అయిపోయిన తర్వాత నిఖిల్ ఏమన్నాడంటే నైనిక వాళ్ళు కూడా యష్మి టీం నుంచి అంటే వాళ్ళది ఇటుకల్ని దొబ్బేసిన తర్వాత కింద పడేసిన తర్వాత అప్పుడు ఇంకా ఫౌల్ గేమ్ ఆడకండి స్టాప్ చేయండి అంటే వీళ్ళేమనుకున్నారో అర్థం కాలేదు, వాళ్ళు స్టాప్ చేసినట్టున్నారు, కానీ కంటిన్యూ అయితే చేశారు. లాస్ట్ లో విష్ణుప్రియ వెళ్ళేసరికి అప్పుడు వాళ్ళ బ్రిక్ వాళ్ళ స్టాండ్ పైన ఒకటే బ్రిక్ ఉండింది, వీళ్ళ దానిపైన రెండు ఉండే. సో రెండు కాదు యాక్చువల్లీ మూడు ఉన్నాయి. అప్పుడు లాస్ట్ ఇది పెట్టేసరికి స్టాప్ అయిపోయింది, బజర్ వచ్చేసింది, స్టాప్ అయిపోయింది. ఎటు చూసినా కానీ వీళ్ళు విన్ అయ్యారు, కానీ వీళ్ళు ఆడింది కరెక్ట్ గేమా అంటే అస్సలు కాదు, డెఫినెట్ గా అస్సలు కరెక్ట్ గేమే కాదు వీళ్ళిద్దరు, వీళ్ళు యష్మి టీం వాళ్ళు ఆడింది. వీళ్ళు కూడా ట్రిగర్ అయ్యి వెళ్ళి దాన్ని నెట్టేశారే తప్ప వీళ్ళు నార్మల్ గా వీళ్ళ గేమ్ కరెక్ట్ గా రూల్ ప్రకారం ఆడి ఉంటే వీళ్ళు కూడా ఆడేవాళ్ళు. అప్పుడు నిజంగా ఎవరు గెలిచేదనేది తెలుస్తుంది. ఇక్కడ నిఖిల్ కి అసలు చాయిస్ లేదు, ఎవరు విన్ అయ్యారు ఎండ్ ఆఫ్ the time కి ఎవరి దగ్గర ఎక్కువ ఉంటే అది చూసి తను జడ్జిమెంట్ ఇచ్చేసాడే తప్ప తనని కూడా తప్పు పట్టడానికి లేదు సంచాలక్ని. ఒకవేళ తప్పు పట్టాలి అంటే ఎప్పుడైతే ఫౌల్ గేమ్ అని చెప్పాడో అప్పుడే స్ట్రిక్ట్ గా ఉండి రీస్టార్ట్ అంటే అప్పుడు కరెక్ట్ ఉండేది నిఖిల్. కానీ ఇక్కడ చాయిస్ లేక వాళ్ళే అని చెప్పేసి ఒప్పుకున్నాడు. చాయిస్ లేకనో లేకపోతే ఫైనల్ గా ఒప్పుకోవాలి కాబట్టి ఒప్పుకున్నాడేమో అని అనిపించింది. నైనిక నెక్స్ట్ ఏమందంటే ఆ గేమ్ అయిపోయిన తర్వాత రిజల్ట్ వచ్చిన తర్వాత వాళ్ళకి అర్థమైంది వాళ్ళు ఓడిపోతున్నారు అని, అందుకే ఫౌల్ గేమ్ స్టార్ట్ చేశారని నైనిక. నబీల్ వచ్చేసి పొద్దు పొద్దున్నే వదిలేసినాం, ఈ ఒక్కసారికి వదిలేసినాం, పొద్దు పొద్దున్నే ఎందుకని వదిలేసినాం అని చెప్పి నబీల్ అన్నాడు. సో అదంతా అయిపోయిన తర్వాత బిగ్ బాస్ తప్పు పని చేశాడు. ఏంటి తప్పు పని కాదు. సో ఏమన్నాడంటే యష్మిని మీరు గెలిచారు కాబట్టి, అంటే అవుట్ ఆఫ్ త్రీ గేమ్స్ లో మీరు 2 గేమ్స్ గెలిచారు కాబట్టి మీరు నిఖిల్ వాళ్ళ టీం నుంచి ఆ క్లాన్ నుంచి మీ క్లాన్ లోకి ఇంకొక మెంబర్ని చేర్చుకోవచ్చు అని చెప్పి సోనియాని వాళ్ళు సెలెక్ట్ చేసుకున్నారు యష్మి. తర్వాత స్టోర్ రూమ్ నుంచి రెడ్ బ్యాండ్స్ తీసేసి మళ్ళీ పింక్ బ్యాండ్స్ పెట్టుకున్నది సోనియా పెట్టుకుంది. సో తను యష్మి టీంలోకి జాయిన్ అయిపోయింది. నిఖిల్ టీం నుంచి సోనియా యష్మి టీంకి జాయిన్ అయిపోయింది. జాయిన్ అయిపోయిన తర్వాత ఇప్పుడు ఇక్కడ పెద్ద క్లాన్ ఉన్న టీం యష్మిది. సో యష్మికి లగ్జరీ రూమ్ బిగ్ బాస్ ఇచ్చారు. ఎందుకంటే తను టీం లీడర్, తనకి ఏమంటారు పెద్ద టీం ఉంది కాబట్టి 6 మెంబర్స్ టీం, తనే పెద్ద టీం కాబట్టి తనకి లగ్జరీ రూమ్ ఇచ్చారు. అండ్ వాళ్ళ హౌస్ మేట్స్ కి వాళ్ళు మీ ఇష్టం ఉన్న రూమ్ మీరు సెలెక్ట్ చేసుకోండి, జీబ్రా రూమా పీకాక్ రూమా మీరు సెలెక్ట్ చేసుకోండి అని చెప్పేశారు. చెప్పిన తర్వాత వాళ్ళందరూ సెలెక్ట్ చేసుకున్నారు, అంతా అయిపోయింది. దాని తర్వాత అనౌన్స్మెంట్ ఏమొచ్చిందంటే ఇప్పుడు మీ టీమ్స్ కి మీ క్లాన్స్ కి మీరు పేర్లు పెట్టుకోవాలి, ఒక ఫ్లాగ్ డిజైన్ చేసుకొని దానికి పేరు కూడా పెట్టుకోవాలి అని చెప్పేసి బిగ్ బాస్ అనౌన్స్ చేశాడు. అనౌన్స్ చేసిన తర్వాత అక్కడ సో వీళ్ళు ఎవరు, మణికంఠ, నిఖిల్, బేబక్క, వీళ్ళు ముగ్గురు కూర్చొని వాళ్ళు ఆలోచిస్తున్నారు మన టీం ఏంటి, ఏదైతే బాగుంటుంది, సముద్రం వాటర్ కైండ్ ఆఫ్ అని చెప్పేసి సునామీ అది నిఖిల్ అంటున్నాడు. నైనిక వాళ్ళందరూ మనం కైండ్ ఉన్నాం, కైండ్ అనేది చాలా ఇంపార్టెంట్ నాకు, మనం హార్డ్ వర్కింగ్, మనం నిజంగా ఒబీడియంట్ అని చెప్పేసి వీళ్ళ ట్రేట్స్ గురించి వీళ్ళు మాట్లాడుకుంటున్నారు. యష్మి వాళ్ళు మనం బుల్స్, not bulls, bulls అని చెప్పలేదు, అన్స్టాపబుల్ అని వాళ్ళు అనుకొని సో పేర్లు అయితే పెట్టేసుకున్నారు. ఏమని, నైనిక వాళ్ళు అంతులేని వీరులు, నిఖిల్ టీం కెరటం అండ్ యష్మి టీం అఖండ అని చెప్పేసి టీమ్స్ కి పేర్లు పెట్టుకొని, సో వాళ్ళు ఎవరైతే పేర్లు పెట్టుకున్నారో వాళ్ళ ఫ్లాగ్ డిజైన్ చేసుకున్నారో వాళ్ళందరూ అందరూ వచ్చి లివింగ్ రూమ్ లో వాళ్ళు చూపిస్తున్నారు అనమాట, మా టీం ఇది, మా టీం ఇది, మా టీం ఇది, పేర్లు ఇవి అని చెప్పేసి. సో ఫస్ట్ ఎవరి టీం వచ్చిందబ్బా, Akhanda team. So winners Yashmi team వచ్చింది. వాళ్ళు చెప్పారు మేము బుల్స్ లాగా అన్స్టాపబుల్, మేము ఇలా ఫైట్ చేస్తాం, అది చేస్తాం అని చెప్పి వాళ్ళు అభయ్ వాళ్ళందరూ చెప్పారు. సో వాళ్ళది అఖండ. దాని తర్వాత నెక్స్ట్ సీత, తను వచ్చింది పట్టుకొని, పాపం పోస్టర్ పట్టుకొని వచ్చింది. ఏంటి తుని అని తీసుకొని వచ్చింది. This is like Phoenix.
which burns from its ashes అని చెప్పేసి తను స్టార్ట్ చేస్తుంది. తను రాగానే ప్రేరణ అనుకుంటా, ప్రేరణనో యష్మియో, నాకు వాయిస్ ప్రేరణనే అనిపించింది, ఎవరిదో నాకు కరెక్ట్ గా తెలియదు, కానీ మీరు ఎన్జిఓ నుంచి వచ్చినట్టుంది అని చెప్పేసి ఒక మాట అంటే సరేలే it's okay no problem అని సీత లైట్ తీసుకుంది. అసలు అలా కమెంట్ చేయాల్సిన అవసరం ఏంటో కూడా అర్థం కాలేదు. వాళ్ళు వచ్చి మీరు ఎలా వచ్చి నిల్చున్నారో వాళ్ళు కూడా అలానే వచ్చి నిల్చున్నారు. దానికి ప్రతి దానికి కమెంట్ చేస్తున్నారు, ఓడిపోయారని కాదు, వాళ్ళే అడ్డదిడ్డంగా నిజంగానే అడ్డదిడ్డంగా ఆడి గెలిచిండ్రు, వాళ్ళు వీళ్ళని అంటున్నారు, అసలు ఏందో. సరే పోనీ. దాని తర్వాత నెక్స్ట్ కెరటం టీం వచ్చింది. బేబక్క తన ఫ్లాగ్ చూపిస్తూ మణికంఠనే కట్ చేశాను ఫ్లాగ్, మణికంఠనే బాగున్నాడు ఇవాళ. సో మణికంఠనే కట్ చేశాడు, ఆ ఫ్లాగ్ బ్యూటిఫుల్ గా ఉంది. దాన్ని పట్టుకుని కెరటం మేము ఎవరైనా కెరటాన్ని దాటుకొని రాగలరా? రాలేరు, మేము కెరటం నుంచి ఏంటో చెప్పింది. సో కెరటం టీం అని చెప్పేసి ఎక్స్ప్లెయిన్ చేసింది. దాని తర్వాత నెక్స్ట్ బిగ్ బాస్ నిఖిల్ని, నైనికాని అండ్ యష్మిని కన్ఫెషన్ రూమ్ కి రమ్మన్నాడు. వెళ్ళిన తర్వాత అక్కడ యష్మి, మీరు లగ్జరీ రూమ్ లో ఉంటున్నారు, మీకు అడిషనల్ గా లగ్జరీగా ఏంటంటే మీరు వర్క్ చేయాల్సిన అవసరం లేదు, మీ టీమ్ మెంబర్స్ కూడా వర్క్ చేయాల్సిన అవసరం లేదు అంటే యష్మి అని హ్యాపీగా ఫీల్ అయింది. అయి నిజంగా అది బాగా అనిపించింది. పోనీ అక్కడి వరకు కూడా ఓకే. తర్వాత వాళ్ళు బిహేవ్ చేసిన దానికే నాకు అసలు అబ్బా ఏంది వీళ్ళు అని ఆ ఫీలింగ్ ఉంది. సరే యష్మి ఇద్దరు టీమ్స్ కి వర్క్ ఏమేమి ఇవ్వాలి అనుకుంటున్నారు అని చెప్పేసి తనకు కొన్ని బోర్డ్స్ ఇచ్చి కెరటం అండ్ అంతులేని వీరులు టీమ్స్, రెండు టీమ్స్ ని పెట్టారు. పెట్టిన తర్వాత యష్మి దగ్గర ఉన్న అన్ని వర్క్స్ లో వచ్చి కుకింగ్ ఒక్కటే కెరటంకి ఇచ్చి మిగతావన్నీ అంతులేని వీరుల టీంకి ఇచ్చింది. ఏంటి? House cleaning, garden cleaning, washroom cleaning, utensils, ఇంకేమైనా మిస్ అయ్యానా, స్వీపింగ్, అది కూడా హౌస్ క్లీనింగ్ కిందకి వస్తుంది. సో గార్డెన్ ఏరియా క్లీనింగ్, ఇవన్నీ అన్ని ఒక కుకింగ్ తప్ప మిగతావన్నీ పనులు అంతులేని వీరుల టీమే చేయాలి అని చెప్పి పెట్టింది. సరే ఇక్కడ వాళ్ళ టీంలో కెరటం టీంలో ముగ్గురే ఉన్నారు కాబట్టి కుకింగ్ ఇచ్చింది అని అనుకోవచ్చు. దాంట్లోంచి ఒక్కటైనా తీసి వీళ్ళకి ఇస్తే బాగుండేదేమో, అట్లీస్ట్ 0.5% ఇచ్చినా బాగుండేదేమో అని అనిపించింది. కానీ ఆ యష్మి పాయింట్ లో చూస్తే ముగ్గురే ఉన్నారు కదా, సరే ఇచ్చిందిలే కుకింగ్ ఇచ్చి, దాంతో పాటు ఇంకేమైనా వర్క్ కూడా అడిషనల్ కొంచెం ఇచ్చినా బాగుండేది, వీళ్ళ ఐదుగురికే ఇంత వర్క్ అయిపోయింది అని బర్డెన్ డెఫినెట్ గా బర్డెన్ అవుతుంది. ఇంతమంది ఉన్న ఇంట్లో డెఫినెట్ గా అయితే బర్డెన్ అవుతుంది. సో అదే నైనిక వాజ్ not happy, అదైతే క్లియర్ గా కనిపిస్తుంది. బయటకు వచ్చిన తర్వాత నైనిక అదే అంటుంది, మనమే కదా అసలు మనకి బుద్ధి లేదు, మనమే యష్మిని ఈ ప్లేస్ లో తీసుకొచ్చాం చీఫ్ లా అని చెప్పి, మనకి బుర్ర ఉండాలి అని చెప్పి నైనిక తను అదే పాయింట్ చెప్పండి. ముందు అసలు మణికంఠ పాయింట్ మర్చిపోయా నేను. ఏంటంటే మణికంఠ బయట నుంచి లోపలికి వస్తుంటే అది ఉండి సూపర్ ఉన్నావు, రొమాంటిక్ హీరోలా ఉన్నావు అని చెప్పేసి అని లోపలికి వచ్చాడు. అన్న తర్వాత మణికంఠ లోపలికి వచ్చి వాళ్ళందరూ అక్కడ విష్ణుప్రియ, అభయ్, శేఖర్ పాషా వీళ్ళందరూ కూర్చున్నారు. వీళ్ళందరూ కూర్చున్న తర్వాత ఏమంటున్నాడంటే ఆది ఇలా మాట్లాడతాడు, ఆదిత్యాన్ని ఇలా మాట్లాడతాడు, నువ్వు ఖచ్చితంగా సేవ్ అవుతావు, నువ్వు నమ్మకం పెట్టుకో, నేను కూడా నమ్ముతున్నాను, నువ్వు నమ్మకం పెట్టుకుంటే జనాలు నిన్ను గెలిపిస్తారు. బాగా మాట్లాడాడు, ఇమిటేట్ చేస్తున్నాడు, నేను కూడా ఇమిటేట్ చేయడానికి ట్రై చేసిన. సో వర్క్స్ డిస్ట్రిబ్యూట్ చేసేసుకున్నారు ఎవరు, నిఖిల్ అండ్ నైనిక. వీళ్ళు ఎవరెవరికి ఏం వర్క్ చేయాలనేది డిస్ట్రిబ్యూట్ చేయడానికి చూస్తున్నారు. అప్పుడు ఆదిత్య నేనైతే వాష్రూమ్ క్లీన్ చేయలేను, దానికి ఒక రీజన్ ఏం లేదు, కానీ ఆడవాళ్ళైతే బెటర్ అని చెప్పేసి తను తన పాయింట్ తను చెప్పాడు. తర్వాత అంతా అయిపోయిన తర్వాత ఇంకా వీళ్ళందరూ ఫుల్ సంబరంలో ఉన్నారు. ఎవరు, యష్మి టీం వాళ్ళందరూ, మేమేం చేయక్కర్లేదని. వాళ్ళకి చాక్లెట్స్, ఒక chocolate bar and cool drinks the వాళ్ళకి ఒక హ్యాంపర్ వచ్చింది. సో వాళ్ళు దాన్ని ఎంజాయ్ చేస్తున్నారు. ఎంజాయ్ నిజంగానే చేయొచ్చు. సీత కూడా అది నెక్స్ట్ పాయింట్, మీరు ఎంజాయ్ చేయండి, మా మీద ఎందుకు వస్తున్నారు, మమ్మల్ని ఎందుకు సాగొడుతున్నారు అని చెప్పి సీత అంది. సో అక్కడ ఏమైందంటే ఇక్కడ నాకు వాళ్ళది వరస్ట్ అంటే worst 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 worstest behaviour అనిపించింది. ఎందుకంటే అక్కడ యష్మి, అభయ్, పృథ్వీ ఇంకా ప్రేరణ వీళ్ళు కూల్ డ్రింక్ మినిట్ మినిట్ తాగుతున్నారు. సో తాగేటప్పుడు వాళ్ళందరికీ పోస్తుంది ప్రేరణ, అందరికీ పోసేటప్పుడు కొంచెం కింద పడింది. కింద పడ్డప్పుడు యష్మి ఉండి ఏ పర్లేదు వాళ్ళు క్లీన్ చేసుకుంటారులే అని, దాని తర్వాత అది తీసి అయిపోయిన దాన్ని ఆ బాటిల్ని డస్ట్బిన్ లో పడేసింది. డస్ట్బిన్ లో పడేస్తే అదేది పడేసా వాళ్ళు పడేసుకుంటారు కదా అన్న తర్వాత డస్ట్బిన్ లో పడేసింది తీసి మరీ ఆ కిచెన్ స్లాబ్ మీద పెడితే, అంటే యూజువల్ గానైనా ఎవరైనా మనుషులు ఒక వస్తువుని డస్ట్బిన్ లో పడేసిన తర్వాత నిజంగా దాన్ని అది మీకు అవసరం ఉంటే తప్ప తీయరు కదా. నిజంగా అది ఎక్స్పెన్సివ్ అయ్యి నిజంగా దాంతో మీకు నెక్స్ట్ లైఫ్ లో ఏదైనా యూజ్ ఉంది అంటే తప్ప డస్ట్బిన్ లో పడేసింది తీయాలని ఎవ్వరు అనుకోరు. అట్లాంటిది ఈమె అందులో పడేసిన దాన్ని తీసి కిచెన్ స్లాబ్ మీద పెట్టడం ఇంకా చెత్తగా అనిపించింది నాకు. దాని తర్వాత ఆ తొక్కలు అంటే అరటిపండు తొక్కలు, తర్వాత సీత చెప్తే అర్థమైంది మనకి, అరటిపండు తొక్కలు తీసి కింద పడేసినా కానీ అవి కూడా మేము గ్లాసెస్ ఎక్కడ పడితే అక్కడ పెడుతున్నారు, కిచెన్ తిన్న తర్వాత ప్లేట్లు కూడా తీయట్లేదు అని చెప్పేసి ఈ పాయింట్స్ అన్ని కూడా రేజ్ అయ్యాయి. సో ఇక్కడ వాళ్ళది అస్సలు నచ్చలేదు. అబ్బాయి కూడా నవ్వాడు. ఆ నవ్వి మళ్ళీ సీతను పట్టుకొని అలా నవ్వుకుంటూ అరే అలా పడేసింది కూడా తీసి ఇక్కడ పెట్టింది అని చెప్పేసి వాళ్ళు నవ్వుకున్నారు. నవ్వుకున్నారు అంటే అబ్బాయి నవ్వాడు, సీతకి డిస్గస్టింగ్ గానే అనిపించింది. తన ఎక్స్ప్రెషన్ క్లియర్ గా మనకు అర్థమవుతుంది సీతకి. సో తను వెళ్ళి ఆదిత్యతో చెప్తుంది వీళ్ళు ఇట్లా చేస్తున్నారు అంటే ఏం కాదు, నువ్వన్నీ ఇప్పుడు లైట్ తీసుకో, మనకు కూడా టైం వస్తుంది అని చెప్పి వీళ్ళందరూ డిస్కస్ చేసుకుంటున్నారు నైనిక టీం వాళ్ళు. దాని తర్వాత మళ్ళీ నెక్స్ట్ కాన్వర్సేషన్ మళ్ళీ వీళ్ళిద్దరికి అయ్యింది. ఏంటంటే అభయ్ ఆమ్లెట్ వేసుకుంటున్నాడు. సో అప్పటికే వాళ్ళందరూ వర్క్ చేసి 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 ఉన్నారు, ఆల్రెడీ టైర్డ్ అయిపోయి ఉంటారు, డెఫినెట్ గా టైర్డ్ అయిపోయి ఉంటారు. అక్కడ మళ్ళీ అభయ్ వెళ్ళి ఈ ప్యాన్ లో ఆమ్లెట్ వేసుకోవచ్చు కదా అని చెప్పి చూపించి అడిగి సీతని వస్తుంది కదా ఆమ్లెట్ వేసుకుంటూ వస్తుంది కదా అని అడిగి దాంట్లో వేసుకోవడానికి చూస్తున్నాడు. మీరు ఎందుకు చేస్తున్నారు, మీరు చేయొద్దు యాక్చువల్ గా అంటే మీరు చేస్తే మీరు చేసుకోండి, తర్వాత మీరే క్లీన్ చేసుకోండి అని సీత క్లియర్ గా చెప్పేసింది. అఫ్ కోర్స్ అది నిజమే. ఇప్పుడు హౌస్ మేట్స్ కి ఏమైతే కుక్ చేస్తున్నారో ఏమైతే చేస్తున్నారో దానికి వాళ్ళ రెస్పాన్సిబిలిటీ. అరే ఇది హౌస్ మేట్స్ కి చేసాం కాబట్టి ఇన్ని మిగిలిపోయాయి, ఇవన్నీ మేము యూటెన్సిల్స్ మేము చేస్తాము అంటే అది కరెక్ట్. కానీ మీ లగ్జరీ కోసం మీరేదో కుక్ చేసుకొని దాన్ని కూడా ఎవరైతే హౌస్ మేట్స్ కున్నారో, ఎవరైతే ఆ రెస్పాన్సిబిలిటీ తీసుకున్నారో అది వాళ్ళకి వేయడం కరెక్ట్ కాదు. సీత కరెక్ట్ గానే ఉంది, తను తినేది కూడా పాపం ఏడుస్తూ లేచి వెళ్ళిపోయింది. ఇప్పుడు ఇక్కడ కూడా పాయింట్స్ వస్తాయేమో, సీత అలా తినేటప్పుడు మధ్యలోంచి లేచింది, అట్లా చెయ్యొచ్చా అది ఇది అని చెప్పేసి వాళ్ళు తర్వాత డిస్కస్ చేస్తారేమో. కానీ నిజంగా హర్టింగ్ గా ఉంది అది. ఎవరికైనా మనిషి అన్న వాళ్ళు ఖచ్చితంగా డెఫినెట్ గా హర్ట్ అవుతారు, అది నార్మల్ హ్యూమన్ నైజం అని అనిపించింది నాకు. సో అక్కడ అబ్బాయిది తప్పు, డెఫినెట్ గా తప్పే. ఇప్పుడు సీత కూడా అదే పాయింట్ అంది, మీరు అసలు మరి మీరు ఏ వర్క్ చేయొద్దు అంటే ఎవరు చెప్పారు మేము కుక్ చేసుకోవద్దని అబ్బాయి అంటుంటే, మీరు ఏ వర్క్ చేయొద్దు అన్నాడు కదా బిగ్ బాస్, మరి ఇదెందుకు చేస్తున్నారు, కుకింగ్ డిపార్ట్మెంట్ కి చెప్పొచ్చు కదా అని కూడా అంటున్నారు విష్ణుప్రియ అని అనుకుంటా. సో నన్ను అవును కరెక్టే కదా ఎందుకు చేస్తున్నారు అని చెప్పి వీళ్ళు ఆ హీట్ ఆఫ్ ఆర్గ్యుమెంట్ అలానే నడుస్తుంది. తర్వాత అబ్బాయి వెళ్ళి తను సీత ఏడ్చుకుంటే వెళ్ళిపోయి పడుకుంది పాపం, తను ఏడుస్తూనే ఉంది. అబ్బాయి అదే అంటున్నాడు, అరే మాకు హ్యూమానిటీ లేదా అని చెప్పి నిఖిల్ వాళ్ళతో చెప్తున్నాడు. హ్యూమానిటీ లేదనుకుంటున్నారా అంటే నేను మిగతా పనులు కూడా చేస్తా, టాస్క్ అయ్యేటప్పుడు నా పనులు నేనే చేసుకున్నా, నేనేదో చేశాను అంటే కంపల్సరీ నువ్వు ఇలా చెయ్యొద్దు, game game is game, game for all అన్నప్పుడు ఆ రూల్ ని పట్టుకుని ఉన్నప్పుడు రూల్ లానే ఉండాలి అని చెప్పి అబ్బాయి మళ్ళీ చెప్పడానికి ట్రై చేస్తున్నాడు. కానీ ఇక్కడ మాత్రం డెఫినెట్ గా అబ్బాయి తప్పే అని నేను అంటాను. సీత నిజంగానే చాలా హర్ట్ అయింది, సీత కాదు మొత్తం టీం అందరూ హర్ట్ అయి ఉన్నారు, నేను కూడా హర్ట్ అయి ఉన్నాను ఆ బిహేవియర్ కి. నిజంగా మంచి రెండు టీమ్స్ లో ఎవరు గెలిచినా ఎవరికి లగ్జరీ రూమ్ లో ఉన్నా కానీ ఇంత మాత్రం నిజంగా బిహేవ్ ఇలా ఇంత రూడ్ గా ఇంత క్రూయల్ గా ఎవ్వరు బిహేవ్ చేయరు, వీళ్ళకే సాధ్యమైంది. దీనికి కూడా టాలెంట్ ఉండాలనిపించింది యష్మి టీం వాళ్ళకి, అంత పొగరు చూపియాలంటే వాళ్ళ వల్లనే అయింది ఆ ప్రేరణ అసలు. మళ్ళీ దాని తర్వాత ఏంటి, అక్కడ బాటిల్ పడేసి వచ్చింది గార్డెన్ ఏరియాలో, అక్కడ గొడుగులన్నీ స్టాండ్ లో ఉంటే అక్కడ నుంచి కూడా స్టాండ్ నుంచి గొడుగు తీసి గార్డెన్ ఏరియాలో, అరే ఇది అక్కడ ఉండాలి కదా ఇక్కడికి ఎలా వచ్చింది, ఇవన్నీ నాన్ సెన్స్ అనిపించింది అసలు. మీకేమనిపించిందో కింద కమెంట్ చేయండి, నాకు అనిపించిందా మీకు అనిపించిందో డెఫినెట్ గా అదే అనిపించుంటుంది. కింద అయితే కమెంట్ చేయండి, నేనేమైనా పాయింట్స్ మిస్ అయితే అవి కూడా కింద కమెంట్ చేయండి.
ఇంతకంటే ఎక్కువ చెప్పలేను. దీని తర్వాత వాళ్ళందరూ కూర్చొని మాట్లాడుకుంటున్నారు. పృథ్వీ సీత వీళ్ళిద్దరి దగ్గర కూడా అదే పాయింట్ వచ్చింది. పృథ్వీ అంటున్నాడు, కిచెన్ తిన్న తర్వాత సింక్ లో ప్లేట్ మేము ఎందుకు వేయాలి, మేమేం వర్క్ చేయొద్దు కదా అంటే సీత అదే అంటుంది, తిన్న తర్వాత మీ ప్లేట్ మీరు సింక్ లో వేయడం అది పని కాదు, మీరు వాష్ చేసుకోవడం పని, ఇది సింక్ లో వేయడం పని కాదు. అట్లా అంటే సీత అదే పాయింట్ చెప్పింది కదా. నేనేమంటున్నా అంటే సింక్ లో వేయడం కూడా పనే అంటే తినడం కూడా పనే, స్నానం చేయడం కూడా పనే, అవి ఎందుకు చేస్తున్నారు మరి, చేయొద్దు, ఇంకా రేపటి నుంచి స్నానాలు కూడా చేయొద్దు వీళ్ళు, అది కూడా పనే అంటే అరే not fair. సరే, వాళ్ళకి ఇది day 6 review. Hope you like the video and same thing, please keep supporting, share it with your friends and family. Bye for today.